ఓ మనిషి, పిల్లల కోడి లెక్క ఇంట్లో ఏం చేస్తాను? బయటికి రా. ఓ మనిషి, వినబడతలేవా చెవులు?
ఏందే బగ్గ వెళ్తాను, ఇంటనే ఉంటుని. ఏమన్నా మూడు బాట్ల కాడ నిలబడ్డానా ఏంది?
ఏం చేస్తాను ఇంట్లో?
ఆ చలికాలం కదా, చెద్దరు కప్పుకొని పట్టాన్నే పడేవు.
పబ్లిక్ వాంట్స్ that అతి. ఇవన్నీ వాళ్ళకి కావాలయ్యా. They want it. I know the public pulse.
మరి నాతో ఉంటే గట్టనే ఉంటది. ఏమనుకుంటారు? అయితమే కాని బుజ్జి, బియ్యంలో మెరుగలు బాగున్నాయానే.
అయ్యో ఏరు.
నీ అవ్వ అన్నందుకు నన్ను ఎరుతావేందే?
మరి ఎందుకు ఏరుతా అంటే ఏదో ఒకటి మాట్లాడతావు.
అగో లక్క పురుగులు కూడా ఉన్నాయి, పాత బియ్యం కదా, మంచిగేరు.
ఉండంతి రాదు పురుగులు. మొన్నటి నుంచి కోడికూర వండమన్నావు కదా, ఆ పురుగులే అండి పెడుతుంది, ఆ పురుగులే అండి పెడుతుంది.
లాజిక్లు మాట్లాడకండి సార్.
అంతేనా? నువ్వు కూడా తినాలే బొమ్మ మరి పురుగులు. ఏమనుకుంటారవా?
నేను
ఆ చీ, నేనెందుకు తింటా అంటే నేను గంత గలీజుగా నానే నన్ను తిను తిను అంటాను.
ఎంతసేపు పెడతావు నన్ను? కింద పడతా నేను.
మరి నువ్వు ఎసుంటి మాటలు మాట్లాడతాను నీకు అర్థమవుతుందా?
ఈ దొడ్డు బియ్యం తినబుద్ధి అవుతలేదే.
ఏంది దొడ్డు బియ్యమే? సన్న బియ్యం సలాకలు లెక్కున్నాయి. సర్తంటే లోపలికి అట్లా పోతుంది, లోపలికి అట్లా వేందో పోలేదో అప్పుడే అరుగుతాయే. నీకు అర్థమవుతుందా?
పెళ్లి కాక ముందు నేను ఒక్క రోజు కూడా దొడ్డు బియ్యం తినలే.
అంతేనా?
నేను చేసుకున్నాక దొడ్డు బియ్యమే తినబుద్ధి అవుతుంది నాకు.
అవ్వ కొడుకు, ఇంకా నయ్యం, పుట్టిన సంది నేను బాస్మతి బియ్యం తినలే అంటలేవు.
అవుతుంది. నాకు అంత అదృష్టం కూడానా?
అయినా ఇవి దొడ్డు బియ్యం కాదే, సన్న బియ్యం, మన పంట బియ్యం. అర్థమవుతుందా?
గిట్లున్నాయండి ఇవి,
అరే గట్లుండకపోతే బాస్మతి బియ్యం లెక్క పొడుగుంటాయా? అరే
ఇంత దొడ్డు ఉన్నాయి.
అరే పిసదానా, సాంబ మనుషులే గాని ఇంతకు నన్ను ఇంట్లో ఎన్ని పిలిచినవే?
మార్కెట్లో అతను ఫాలోయింగ్ చూస్తే మెంటలొచ్చేస్తుంది.
మా అమ్మ సాయంత్రం భోజనానికి రమ్మన్నదే. ఇప్పుడు అంటే ఈ ఉడుకుడు కన్నంలో ఏదో తొక్కేసుకొని తిందాం, సాయంత్రం ఆనే తిందాం ఇక, సాయంత్రం ఆనే తిందాం ఇక.
భయపడ్డావు కదా.
ఏంది మీ అవ్వ అంటే మా అత్త భోజనానికి రమ్మన్నదానే, భోజనానికి రమ్మన్నదానే.
అగరబత్తి ఏం కాదు.
అబ్బర కొడుకు, అవ్వ బిడ్డు, ఏ కుక్క విత్తిందే మరి నన్ను భోజనానికి విలువ?
ఓ దిక్కుమల్లోడా, నేను ఏది మాట్లాడినా నీకు అన్ని కారడం మాట్లానే కనిపిస్తాయి. ఇంకోసారి రామని చెప్తుంది పిలిస్తే, ఇంకోసారి రామని చెప్తుంది పిలిస్తే.
నేను అనుకోలేదు, నువ్వే అనుకున్నావు. విషయం చెప్పు.
ఓ పిసదానా, మీ అవ్వ పిలువక పిలువక పిలిచింది. మీ అమ్మ మూడు ఎడగొచ్చామనుకో మళ్ళా జీవితాంతం పిలువది. ఉత్తగా అన్నగాని ఆయన పొద్దున మళ్ళీ తిని అప్పటికెందుకే, ఇవాళ ఉపాసం ఉందాం సాయంత్రం దాకా. పోయినాక మీ అవ్వ అన్ని రకాలు చేసి పెడతారు కదా, కమ్మాయి తిందాం. ఏమంటావు?
ఏంది తినకుండా పోదామా? మా అమ్మ వంటలు చేసి పెట్టేసరికి 7-8 అవుతుంది. అప్పటి వరకు తినకుండా ఉంటే కళ్ళు తిరుగుతాయి. అందుకే కొద్దిగా తినే పోదాం.
ఇగో బుజ్జి, నువ్వు తింటే తినే, నేను తినా. ఎందుకంటే అత్త పిలువక పిలువ పిలిచింది కదా, తీరుకొక్కటి అండి పెడుతుంది, మంచిగా కడుపు నిండా తింటా కంటి నిండా వంట. ఇప్పుడు తినిపోయినామనుకో అప్పుడు ఏం పట్టదే, మళ్ళీ నేను తినపోయింది అనుకో మీ బాపును మీ అమ్మ ఫీల్ అవుతారు. అల్లుడిని పిలువక పిలువక పిలిస్తే మా ఇంట్లో అసలే తింటలేడు, మేము అంత గలీజుగా చేస్తామా, మా తిండి నచ్చదా అంటారే. అందుకే మొత్తం గొంతుకల చేయి పెడితే అందరు ఆక తింటా. అర్థమైతుందా?
ఇగో మా అమ్మోళ్ళ ఇంటికి పోయినాక మా అమ్మ ఏది పెట్టినా కూడా సాలత్తా సాలత్తా అను. ఎందుకంటే ఎగబడ్డట్టు తిన్నామనుకో ఎన్నడు తిననోడు ఇట్లా తింటానా అని అనుకుంటది. సరేనా? కొద్ది కొద్దిగానే తిను, కానీ ఎక్కువనే తిను.
ఏంది ఇక మన ఇంట్లో నువ్వు వండుతలేవు, మనం తింటలేము. నేనేమన్నా అడవి నుంచి వస్తానే? మాట్లాడమంటే గమ్మది మాట్లాడతావు నీ అవ్వ. అసుంటప్పుడు మనల్ని ఎందుకు పిలుచుడు? నిన్ను ఒక్కదాన్నే పిలిచి భోజనాలు పెట్టుమనే. నీ అవ్వని ఏదన్నా మాట్లాడితే మాటకు మతి ఉండాలి. నీ అవ్వ కొద్దిలో కొద్దిలో తిను. ఏమన్నా నీ జంగాల నుంచి వస్తానా? వారానికి 5-6 రోజులు మన ఇంట్లో నీసే ఉంటది. కానీ మీ అమ్మ మీ బాబు బాధపడతానని వస్తానంటాను. నేను వచ్చి అబ్బో రుచికైన వంట వాళ్ళు తింటా, అవి తింటా ఇవి తింటా అంటానా? అట్లయితే నువ్వో, నేనెందుకే
గట్ల కాదే, కన్ని కూరలు చూసినాక నీకు పానం ఆగుతుందా చెప్పు? గందుకే ఫస్ట్ పోవుడుతోటి కూరగాయలతోటి పెట్టుమాను. మటన్ చికెన్ మెల్ల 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 ఎక్కువనే తిందువు.
అంటే కూరగాయలదే మనాలి ఫస్ట్.
కూరగాయలు కొద్ది కొద్దిగా వెయ్యి కూర అను.
అంటే పచ్చి కూరగాయల కూర అండిందా?
కూర వండిందేనే.
నీ అవ్వ, మనన్ను భోజనాలకు పిలిచిన వాళ్ళు మటన్ చికెన్ తెస్తారు కానీ కూరగాయలు అంటారా అనే గమ్మతి మాట్లాడతావు నువ్వు.
అరే గంత కూర ఒకటేసారి తింటే ఎన్నడు తినను అనుకుంటారే.
మరి పిలిచేదే భోజనానికి, ఎన్నడు తినడానికి నీ వాటకి తింటున్నాను తెలుసు కదా.
తెలితే
ఇప్పుడు తెలుసు గాని అక్కడ పోయినాక మీ అయ్య ఏమన్నా ఉంటదా లేకపోతే ఉంటుందేనా? ఊళ్ళల్లుడా అని బువ్వ తినిపో అంటాడా?
మాదెత్తది కోటరో ఏదో ఒకటి పట్టుకొత్తది.
కోడరు తెస్తాడు. ఇప్పుడు కళ్ళు వాడుతుంది కదా, కళ్ళు పోదాంపా అంటాడు, బయటికి పోదాంపా అంటాడు.
నీకు కళ్ళు తాగబుద్ధి అవుతుందా?
ఏ నేను తాగుతలేనా అనే మన ఊళ్ళే, నేను మొన్ననే తాగుతాను. అయితే ఇంకో కళ్ళు కాదు కానీ బయటికి తీసుకుపోయి బెల్ట్ షాప్ లో కూర్చోబెడతాడు మీ బాబు.
ఆయన కళ్ళు ఎందుకు తీయరాదు? ఇప్పుడు ఆయనతో గన్ని పైసలు ఖర్చు పెట్టిస్తావా చెప్పు?
అవ్వో మీ అయ్యకు నా అంకు పెట్టుకొని మీ అయ్య తాగుతాడే, లేకపోతే మీ అవ్వ తిట్టే సంపద. అబ్బా అల్లుడు బంగారం లెక్క వచ్చిన ఊళ్ళుండైనా ఇంకో మన ఇంటికి వస్తే అల్లుడు తాగిపిస్తాను చెడగొడతాను అని మీ అవ్వ తిట్టు. ఇప్పుడు మీ అవ్వల ఇంటికే మనం పోతాను కానీ ఊళ్ళకు మీ అవ్వే ఇంకో అల్లుడు వచ్చింది కదా ఇంత వేసుకొని రాపోరంటది. ఎందుకంటే నీసు వస్తువులు ఉంటాయి కానీ సప్ప సప్ప సంపచ్చని. అయితే కానీ పూరీలు నువ్వు ముద్దగారాలు చేస్తుందా, లేకపోతే మనం పోయినాక నిన్ను అడుగు చేస్తుందా?
గారెలు ఆల్రెడీ చేసినట్నే.
అంతేనా?
చేసిన అన్నది గారెలు.
చెయ్యలే చెయ్యలే, నువ్వు అన్ని అబద్ధం ఆడకు. అట్లా అంటే అత్తడని అక్కడికి పోయినాకనే అన్ని అడిగి చేస్తుంది కావచ్చు. మనం రాకముందు ఎందుకుంటదా?
ఓ అది ఏమేం చేసిందో నాకు కూడా అంత తెలియదే.
మరి బొమ్మ గ్యారెలు చేసింది అంటావు, ఎందుకంటే అత్తడో రాడానా? అయినా నన్ను తిండి పోతూ తిండి పోతూ అంటాను, నువ్వు తిండి పోతూ కాదానే.
ఏమంత తింటా చెప్పు నేను?
అబ్బో నేను 2 ముక్కలు తినే వరకు బొమ్మ 4 ముక్కలు తింటావు, 4 ముక్కలు తింటావు. అయినా నువ్వు తిననట్టే ఉంటావే. నీ అవ్వ నేను 2 ముక్కలు తినంగానే నాకు కడుపు ఉబ్బుతుంది, నన్ను తిన్న పేరు చేస్తారు. నువ్వు మాటలల్లా మాటలల్లా అన్నమాట మిగిలిస్తావు గాని ముక్కల మీద ముక్కలు చంపుతావే, నువ్వు దండి దానివేనే.
ఏమంత ముక్కలు తింటా? 4 ముక్కలు తినుడు పెద్ద ముక్కలు తినుడు అట్ట అది.
పెళ్లి కాక ముందుకు నువ్వేమన్నావు? నా పెళ్లి కాక ముందుకు మా అవ్వ ఊక మటను చికెను చేపలు వండి పెట్టేది అన్నావు గానే, మళ్ళా అల్లుడు ఆ తెత్తాడో తెత్తలోడు అని మధ్య మధ్యలో నిన్ను పిలుస్తుంది. అయినా నేను బయటికి పోయినప్పుడు నువ్వు ఎన్ని వాట్ల పోయి తినత్తానో ఏమో, దొంగ చెప్తలేవు నాకు.
అసలు పెళ్లి కాక ముందు అయితే ప్రతి ఆదివారం మా ఇంట్లో కోడి కూరనే ఉండేది.
ఆ
నేను చేసుకున్నాక ఆదివారాలు ఎప్పుడు వస్తానో ఎప్పుడు పోతానో తెలుస్తలేదు.
అంటే నేను తెత్తలేనానే అంటే నన్ను తేని పేరు చేస్తావా బుజ్జికి ఇట్లెందుకే ఇవన్నీ?
ఎప్పుడు తెస్తాను? 2 ఆదివారాలకు ఒక్కసారి తెస్తాను.
అరే ఇప్పుడు అప్పుడప్పుడు మీ అవ్వ పిలుస్తుంది, నువ్వు పోయి తింటావు కదా, నేను దావత్ కాడ నేను తింటానా? ఎవరో ఉపాసం ఉంటాను పిస్తదానా?
ఎంత? పావు కిలో అంతనా?
ఆ పావు కిలోకి ఎక్కువ తింటావా? ఇంకా అరకిలో కూర తిన్నావనుకో, ఇప్పుడు నిన్ను మోయలేక చస్తానా. ఇక నువ్వు ఆయనతో తిన్నావనుకో గలవల్ల కూడా పట్టవు, గలవల్ల కూడా పట్టవు.
చాల్తీ, నువ్వు మాత్రం దొడ్డు లేవా? ఒక్కదానే దొడ్డు మొక్కనా?
అబ్బో వారానికి 2 సార్లు, 2 వారాలకు ఒక్కసారి తెస్తా అంటాను. మీ అవ్వల నుంచి పోయి నువ్వు తినత్తలేవా? ఏ పాటు దూరమే, ఈ అవతల వాడలు దాటితే మీ అవ్వలేదేనే. అయినా
నువ్వు తింటలేవా? నేను తిన్నప్పుడు నీకు బతకత్తలేనా ముక్కలు?
పద్దిని నాకు 2 ఇంత షోర్వా. అయినా మీ అవ్వ ఎత్తనంటే అద్దు అద్దు అంటావు. అయినా మీ అవ్వ ఎప్పుడు పిలిచిందే భోజనానికి? నాకు విచిత్రం అనిపిస్తుంది. ఏం ఫంక్షన్ లేదు ఏం లేదు, ఎందుకు పిలిచిందే?
అగో అప్పుడప్పుడు పోయి ఆదివారం ఆదివారం తింటలేమా?
నువ్వు తింటాను నేను వస్తానా? నువ్వు ఆడ ఏమేమి తింటానో నాకైతే ఇంత కటోర్లా పిల్లికి పెట్టినట్టు ఇంత పట్టుకొస్తాను.
అంతమించి ఏం పట్టుకురాలి? గంజి పట్టుకురమ్మట ఏంది?
పట్టుకొత్త తప్పే ఉన్నది, నీ అల్లుండేనే.
ఆ ఇంట్లోనే ఉండు మరి, ఇక్కడ ఉండు ఎందుకు ఇక?
ఇప్పుడు అయితామా కానీ ఇప్పుడు బియ్యం పెడతావా తిందామా లేకపోతే డైరెక్ట్ పోదామా?
పెడుతుంది కొద్దిగా తిన్నావు.
నువ్వు తిను. అబ్బో అక్కడ అత్త ఏమేం వంటలు చేసిందో నేను తినా.
సరే నువ్వు తినకు, నేను తినేసే అత్తా.
ఆ సరే పెట్టుకోపో, ఇక పోదాం. ఆ.
ఓ మనిషి, ముద్దపప్పు కూసున్నట్టు గాడ కూసున్నావు, ఇంట్లోకి రావా?
ఏందే అట్టిగా కూర్చున్నానే, మండ పట్టినా నీళ్ళు పోసినా మొలకలు వచ్చినా అనుకో పోతా పొలంలా.
పొలంలో పోయకపోతే బజార్లో పోతావా? సరే గాని బిడ్డను అల్లుణ్ణి భోజనానికి రమ్మన్నా, భోజనానికి రమ్మన్నా.
వస్తున్నాను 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 రోయ్.
ఏంది బిడ్డ నుండి అల్లుండి భోజనానికి రమ్మన్నావా? చలికాలంలో వారం పట్టేట్టున్నదే.
ఓ దిక్కుమాలినోడా, వాన పడుతుంది అంటాను, నేను ఎప్పుడు పిలవలేదా వాళ్ళను?
వాళ్ళని అనకే నీ బిడ్డను పిలిచినావని అల్లుండి ఎప్పుడైనా పిలిచినా?
ఇంత కటార్లు వేసి పంపించిన పాప అల్లుడికి.
ఊళ్ళో అల్లుడేనే కటోర్లు వేసేయకపోతే ఊకి ఊకి ఇంటికి రమ్మని చెప్తే ఏమనుకుంటాడు చెప్పు? ఏమన్నా విలువ ఉంటదా? ఊళ్ళో అల్లుడేనా?
అవునే, మరి ఊళ్ళో అల్లుడికి ఎందుకు ఇచ్చినావే? వేరేటోడికి ఇంత అయిపోదా? మంచిగా రోజు అచ్చిపోతుంటే మంచుకుంటుండే బస్సు దిగుడు అచ్చుడు మనకు కూడా గమ్మత్ అనిపించు.
ఎన్ని ఊర్లు తిరిగినా మంచి సంబంధం దొరికిందా చెప్పు? మన పోరి ఎంత మంచి పుణ్యం చేసుకున్నదో, ఎన్ని దేవుళ్ళకు మొక్కుకున్నదో, అందుకే అంత మంచి అల్లుడు దొరికిండు మనకు. అయినా ఎక్కడ బాకుంటే అక్కడ దొరుకుతుంది సంబంధం. దాని బాకి గీనే రాసిపెట్టి ఉన్నది, ఈ ఊళ్ళోనే ఇయ్యం అందుకున్నాం.
అయితే తీయే, ఎప్పుడైనా ఉన్న నెగలిచ్చింది అవు గాని మరి అల్లుడు వచ్చినాక ఇంత వేసుకొని ఇస్తావే?
వేసుకొని ఇచ్చిందని ఇంకా కోటలు ఎక్కువ తెచ్చుకొని తాగి అల్లనే బొర్రకు. మరి అల్లుడు పోయినాక నీ సంగతి చెప్తానా ఎర్రోడా, గుర్తు పెట్టుకోనా మాట. ఆ
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి, పెళ్లి కాక ముందు ఫుల్ బాటలు, పెళ్ళైనాక ఆపు బాటలు, ఇంకా క్వార్టరు గుర్తుకొస్తున్నాయి, లాస్ట్ కత్తే 90.
రేయ్, నువ్వు పావలాకి 10 రూపాయలు చేస్తున్నావు.
ఓ మిడిగుడ్లోడా, అయ్యో ఇసోంటి కయత్కాల మాటలు మాట్లాడితేనే నాకు కొయ్యలు నూకబుద్ధి అవుతుంది. ఏదో అల్లుడు వస్తాడు కదా అని కోటరు తెచ్చుకోమన్నా, లేకపోతే వద్దా చెప్పు, అది కూడా బంద్ చేస్తా.
అబ్బా అట్లా అనకే, ఏదో అల్లుడి పేరు చెప్పినావు కదా, అట్లా 90 ఎక్కువ వేద్దాం అనుకున్నా అంతే.
ఇప్పటికే తాగి తాగి కప్పు ఉబ్బినట్టు ఉబ్బినావు, ఇంకా తాగినావు అనుకో పొట్ట బలి సత్తవు, పొట్ట బలి సత్తవు.
ఏమి నిలబడిపోయినావు? కూర్చో శాప మీద.
అంటే నేను చస్తే నువ్వు సంతోషంగా ఉండని చూస్తున్నావే. ఈ బాధల ఆఫే తాగియాల.
ఏంది ఆఫ్ ఎత్తవా? ఆఫ్ ఎత్తే అప్పుడు కోడిని గమనించాడు, గమనిస్తే తాత ఏమనుకుంటారో.
అబ్బా అప్పడం కోడి అంటే గుర్తుకొచ్చిందే, అల్లుడు రాగానే జుట్టు కూడా తెస్తా, అప్పడం కోడి మంచిగా గోలిచ్చి మందరకు పెట్టే.
నీకు తిండి పెట్టుడే దండగరా మొగడా అంటే ఇంకా నీకు అప్పడం కోడి తెచ్చి మార్చి మందులో పెట్టాలా మొగడా? పెడతా పెడతా.
సరేనే, అల్లుడు వచ్చినాక నీ ఇష్టం అండు కానీ అల్లుడు వచ్చినాక నువ్వు బయటకు తీసుకుని పోతానే.
సరే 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 గాని అల్లుడు వస్తే ఏమేం తేవాలో చెప్తా, ఇంట్లోకి రా.
దాదా
ఇగో మనిషి, మా వాళ్ళు భోజనానికి రమ్మన్నారని తినకుండా వస్తాను. ఆ మొక్కను చూడు ఎట్లా గుంజుకుపోయిందో.
నీ అవ్వ దిక్కు అన్నదానా, మన ఇంట్లో తిన్నాక మీ వాళ్ళ ఇంట్లో ఏం తింటేనే ఏం పడుతుంది? ఉత్తగా పోవడం ఎందుకని ఉపాసం ఉన్ననే. దా
కళ్ళు గిట్ల తిరుగుతానే చెప్పు మరే.
నాకెందుకు తిరుగుతాయి? ఇప్పుడు ఆపేస్తా, అరగరాక తింటా. నీకెందుకు నాకు లేని బాధ? అవ్వో తక్కువ దాన్ని కాదు, తక్కువ తిన్నాను దాని.
అగో చాల్తి. ఇగో ఐస్ క్రీమ్ అన్నది ఎందుకుదా?
నీ అవ్వ తీపి తిన్నాక అన్నం ఏం తినాలా, కళ్ళేం తాగాలి? సపరేవా?
అగో ఓరి శంకరి, హుషారుగా పోతానవరా?
ఏం లేదే, మా అత్తోళ్ళు భోజనానికి రమ్మన్నారు, అందుకే హుషారుగా పోతానా. ఇంకో మా అత్తోళ్ళు పిలిచిరని పొద్దున్న నుంచి నీళ్లు కూడా తాగలే, ఎందుకంటే ఆడ తాగిందనుకో ఈడేం పడుతుంది.
అవు
చూడేలా బాపు, భోజనానికి పిలిచిరని తినకుండా ఉంటాడా? ఆ మొక్క చూడు ఎంత గుంజుకుపోయిందో.
కాదు బిడ్డ, పిలవక పిలక పిలిచిరాని కడుపు నిండా తింటాను తినకోకున్నాడో ఏమో.
ఇదొక హఠాత్ పరిణామం.
నువ్వు కూడా గట్నే మాట్లాడుతానవేంది లచ్చే బాపు?
నీ అవ్వ లచ్చన్న మాట్లాడింది కరెక్టే, నీకేం తెలియదు.
సరే పో, కడుపు నిండా తిని నా తాత్పరాగా ఎగిరిత పడకు.
అత్తగాని సరేగా నువ్వు ఎటు పోతానవే?
ఇగో నార్మల్గా పోతాను, నీళ్ళు పెట్టాను.
సరే పో పో.
సరే.
దా.
మెల్లగా నడవరాదు ఊరుకకు.
నీ అవ్వ దా దవ్వ దవ్వ.
నా ఇంటికి నాకట ముందుకెళ్ళి నువ్వే పోతానవేంది?
నీ అవ్వ పోవాలే, నీకేం తెలియదు.
అగ్గో
అగో వచ్చిల్ల బిడ్డ.
వచ్చినమ్మా.
ఓ మనిషి,
బాపేం చేస్తాడు?
ఓ మనిషి, ఏం చేస్తాను ఇంట్లో? బిడ్డ అల్లుడు వచ్చిల్లు,
అల్లుడా వచ్చినావా?
వచ్చిన వచ్చిన.
రండి.
నీకోసమే చూస్తాను అల్లుడా. కాలు అనుకోమనే బిడ్డరా.
అయ్యో ఊళ్ళో నేనే ఏమన్నా బస్ ఎక్కొచ్చినా మామ గమ్మతి మాట్లాడతావు అయితేవే గాని.
అయితే ఏమంటాను ఏంది?
అది కాదా బిడ్డ, ఏమని నిన్ను అని అడుగుతాండు. ఇగో అల్లుడు నేను బయటకు వేస్తామే, వచ్చే వరకు వంట చేసి పెట్టు.
సరే సరే, మీరు బయటకు పోయి వచ్చే వరకు నేను అన్ని తయారు చేసి పెడతా, మీరైతే పోయి రాపోండి.
అల్లుడా అవి అత్త చేస్తాడట, ఇంకేంది మనం అవతలకు వేద్దాంపా.
ఇంకో మంచిగా చెప్పి
సరే తీ.
రా బిడ్డ, ఇంట్లో పోదాం.
మామ. అత్తయ్య అత్త చేత వంట చేస్తే కమ్మగుంటదే.
ఏ జోరుదారు చేస్తా అల్లుడా అత్త. అవుగాని అల్లుడా, నీ పేరు చెప్పి నేను కూడా కలుపుకోవచ్చురా, కానీ ఇలా మంచిగా తాగాలి.
ఇక గదే గదే మంచిగా తాగు గాని నిన్ను చూస్తే పాపం నీకు తిండి పెట్టినట్లేదు కానీ.
ఇగో అల్లుడు, ఏ కడుపు నిండా తిను, మంచిగా అంటుతుంది. ఇక నేను మంచిగా బాగా తాగుతా.
సరే మామ, ఇగో నేను వచ్చిన నా ఇంత మెసలకుండా తాగు, మళ్ళీ నన్ను తిట్టి చంపుతుంది అత్త.
ఇగో ఫస్ట్ నువ్వు పో, తర్వాత నేను అత్త,
ఏమన్నా దొంగతనంగా పోతానమా అత్తనేమో మరి తాగ ముందుకే ఉల్టా మాట్లాడతాను నువ్వు, మరి అన్ని పిస పిస మాట్లాడతావేంది మామ?
ఇద్దరం కలిసి పోము కూడా. అరే అల్లుడు ఎట్లుడే?
అవును మామ, ఎవరన్నా బెల్ట్ షాప్ అంటే ఊళ్ళో తీసుకుపోయి తాగిస్తారు గాని నువ్వేందే చెట్లలో తీసుకొచ్చి ఎర్ర మందు తాగిచ్చినావు
అరే బయట తాగితే మజా ఉంటదిరా అల్లుడు.
అంతేనా? కానీ అబ్బా నా జీవితంలోకి బెల్ట్ షాప్ లో బయట తాగుడంటే ఇదే ఫస్ట్. మనుల్లా నాకు తెలియకుండా కాడు ఎప్పుడు కొత్తగా పెట్టిండే
అరే ఎర్రమామకు అన్ని వెళ్తాయిరా.
అంతేనా?
ఎర్రమామ అంటే ఏమనుకుంటారు?
అంటే బెల్ట్ షాప్ వాళ్ళకి ఫోన్ చేసినావు నువ్వు, చెత్త చెత్తల్లోకి తెచ్చిండు. ఇదంతా నీ ప్లానే కదా బావా?
నా ప్లానే.
కానీ బెల్ట్ షాప్ లో తాగితే కోటర్ తక్కువ తాగుతాం, ఈ చెట్లలో తాగినాం కదా ఎక్కువ పోయింది. కానీ మజా మజా మావా, మంచిగా తాగినావు.
ఇగో మంచిగా తాగినావు కదా, కడుపు నిండా తిని ఇంటికాడ.
తింటా తింటా ఏమేం చేసిందో ఏమో.
ఏ అత్త అనితీరు వేసింది బా.
కానీ చెట్లలో ఏ నాకు తెలియదా మామ, నా ఊరేనా, నేనేమన్నా బయట నుంచి వచ్చిన గమ్మది.
మెల్లారో మెల్ల నీళ్లు.
నువ్వు తాగితే ఏం మాట్లాడతావో ఏమో నీకే అర్థం కాదే. నీ అగో కళ్ళు మారినాయి, కానీ భలే ప్లాన్ చేసినవే. అయితే గాని అప్పుడప్పుడు మరి ఇంటికి రావచ్చు కదా, ఎందుకు రావు? అత్త తిడుతుంది ఏంది అల్లుడి ఇంటికి పోకని.
అరే లొల్లేనే, రోజు లొల్లే కాదురా, భయపడి ఇప్పుడు నువ్వు అత్తను అంటే నాకు కొంచెం తృప్తి అనిపించింది. ఇంత కడుపు నిండా తాగింది అలా.
అంతేనా? లేకపోతే తాగపోతూ.
ఏ తాగుడే లొల్లేనే కొంచెం చెప్పాలి.
ఇగో ఇక మంచిగా తిందాం, మళ్ళీ ఊళ్ళో పోయినాక షెర్ని అంటే ఇద్దామనేవు మరి. ఏ నిన్ను చూస్తే దొంగ ఏపిస్తావు మరి.
ఏ
చల్లకచ్చి ముంత దాగుడు ఎందుకే మాము?
ఏందే అమ్మా భోజనానికని పిలిచి ఇప్పటిదాకా ఏం వండలే, చీకటైంది, ఇవాళ దాగత్తారు కావచ్చు.
ఏ ఆగరాదే బిడ్డ, నాకు తెలియదానే, నేను అంత పిచ్చిదాన్నా? అల్లుడు వచ్చినాక ఏం కావాలో అడిగి మరీ వండి పెడతది.
ఇంకా వచ్చినాక అడుగుతావానే? మేము వచ్చినప్పుడే అడుగుతే అయిపోవు కదా, నువ్వు వండుతావని ఇంటికాడ కూడా ఏం తినకుండానే వచ్చిండు.
అయ్యో ఏం తినకపోతే ఏంది బిడ్డ, ఏం కత్తి మీ బాపు కడుపు నిండా మందే దాపించిండు కదా, ఇంకేమైతుంది అల్లునికి? ఏం కాదు, వచ్చినాక ఏం కావాలి అల్లుడు అని అడిగి మరీ వండి పెడతగంతి, నువ్వేం పరిశాన్ కాకు.
అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకేం అర్థమైతలేదమ్మా. భోజనాలకని పిలిపించినావు, ఇప్పటిదాకా ఏం వండలే, మమ్మల్ని అట్టిగానే పంపిద్దామని చూస్తానా?
అరే ఉత్తగా ఎందుకు పంపిస్తే బిడ్డ, అప్పుడే అడిగి మరీ వండేదాన్ని అల్లుడిని. మందు తాగ ముందుకు అడిగితే అల్లుడు ఏం చెప్తాడే, ఏం చెప్పడు. అదే తాగొచ్చినాక అయితే కుర్దుగా ఆయన ఇష్టాలేందో చెప్తాడు. అప్పటికప్పుడు నేను వండి పెడితే తీ బిడ్డ.
ఇప్పుడే చీకటైంది అని కుర్దుగా అన్ని చెప్పేలోపు తెల్లారుతుంది ఇక.
అరే నువ్వేం టెన్షన్ పెట్టుకోకు బిడ్డ, అల్లుడిని అడిగి మా అంటే తెల్లారినాక బ్రష్ చేసుకొని అయినా తింటాడు తీయి, నువ్వెందుకే అంత టెన్షన్ పడతాను?
నువ్వు టెన్షన్ పడకంటున్నావు గాని ఆయన వచ్చినాక నాకు ఈ సలీల్నే చలి చెమటలు పుట్టిస్తాడు, నీ ముంగట ఏమన్నాడు, చాటు తీసుకుపోయి మెతుకుతాడు.
గా ఛాన్స్ ఇత్తనా బిడ్డ, గంత దగ్గర రానిత్తనా చెప్పు. అల్లుడు రాగానే ఏం కావాలి అల్లుడు అని గట్టిగా అడగనా వండి పెట్టనా?
నువ్వు గట్టిగా అడుగుతావో ఎట్లా అడుగుతావో నాకైతే డౌటే కొడుతుంది. అగో అత్తారు కదా.
అల్లుడు గుమ్మ గుమ్మ వాసన మంచిగా వస్తుంది. 4-5 తీర్లు అన్ని వచ్చు మీ అత్త వంటలు.
ఏమ్మా మామ, నీకు వాసన వస్తుంది కానీ నాకు ఏ వాసన వస్తలేదు, నాకు ఏ వాసన వస్తలేదు.
ఏందే అల్లుడు ఏం వాసన వస్తలేదు అంటాడు, ఏం వంటలు చేయలే?
ఆ చేయలే చేయలే.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
నువ్వేదో కాదే అల్లుడు ముందు నన్నేదో చేసినావు.
నువ్వెదవగానే మీ ముంగట నేనెదవనైనా నేనెదవనైనా.
ఇలాంటి అమాయకుడికి కూడా సపోర్ట్ చేయకపోతే.
బగ్గ మాట్లాడుతుంది కాదే, మా వండి పెడుతుంది మెల్లమెల్లంగా తిను, ఏం తినకు, ఫస్ట్ కూరతో తినని. ఇప్పటికి ఏమండలేంది, ఏ సంగతి అత్త, ఎందుకండలే?
ఏ అల్లుడు కూసో, ఎందుకు తొందరపడతావు, కూసో.
ఏం కూర్చున్నాడో ఏమో. నా పెళ్ళం బంగారం లెక్క తిను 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 అన్నది. అద్దు మా అత్త కమ్మాయి ఎత్తది, కడుపు నిండా తింటా, ఆడ తింటే వాళ్ళు అన్నినే మిగులుతాయి అని అట్టే చేసిన. నువ్వన్నది నిజమైంది, లేకపోతే నువ్వే కావన్నని అంటిపియలేదా అని చెప్పే.
ఏ నేనెందుకు అండిపియా అమ్మా, నువ్వు చెప్పే అంటివి కదా నేను మాట్లాడతా అని, ఇప్పుడు మాట్లాడు.
ఏందే నలుమొఖం దానా, భోజనాల పిలిచి ఇట్లా చేస్తావే? బిడ్డ అడుగుతుంది ఏందో చెప్పు.
ఏంది నువ్వు కూడా అల్లుడు లెక్క తొందరపడతాను? ఆగో నేను అడుగుతా ఏం కావాలో.
అబ్బా, నువ్వు అత్తమ్మ మీదకి ఎందుకు ఎగురుతాను ఎర్రమామ? చప్పడ కూకో. నాకు ఇంతసేపు అర్థం కాలే, నేను ఇష్టమైంది అడుగుతే అన్ని పెడతావా? అబ్బా, నేను అత్తమ్మను అట్టిగా అబద్ధం చేసుకున్నా. అడుగు అత్త అడుగు, ఏం కావాలో నేను చెప్తా.
ఏం కావాలి అల్లుడు?
నాకా మటన్ ఫ్రై బొక్క లేకుండా.
వద్దు బిడ్డ, నువ్వు మటన్ తినొద్దు, అందులో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటాయి, వద్దు. ఇంకేమన్నా కోరుకో, వండి పెడతా.
ఏంటోనండి అలా కుదిరేసింది.
ఎట్లా
వేరే అడుగు.
చేపల పులుసు పెడతావా అత్త? పెట్టు, కమ్మ తింటా.
ఏ చేపల కూర బిడ్డ మొన్ననే వండి పెట్టిందట కాదయ్యా, వద్దు, నీకు అసలే జ్వరం వస్తాంది, ఊకే తింటే కడుపులో పసకలైతాయి. ఇంకేమన్నా కోరుకో, వండి పెడతా అల్లుడు.
ఛీ, నీ అవ్వ ఇది కూడా వద్దంటాంది.
ఇంకోటి అడుగు.
ఇంకోట ఇగో అత్త, చికెన్ సొరవ పెడతావా? చికెన్ సొరవ పెడతావా?
నీచులు ఎప్పుడు నీచంగానే మాట్లాడతారు రావు గారు, మీకు తెలియదే ఉంది. మీరు
బిడ్డ అసలే నీకు ఒంట్లో వేడెక్కువ, వద్దు, ఎక్కువ తింటే చికెన్ అర్షమూలలు అయితాయి, ఎందుకు ఇంకేమన్నా కోరుకో, వండి పెడతా.
అవ్వ కొడుకు, ఈ కథ అంతా ఎట్లనే ఉన్నది. మీ అవ్వ ఏం వండి పెట్టనట్టు లేదు, నీళ్ళల్లో చేయి పెట్టి నాకు ఇచ్చేటట్టున్నది. ఏమద్దత్త, మా ఇంటికి మేము పోయి కోడిగుడ్డు ఆమ్లెట్ అన్న వేసుకొని తింటాం. నీ అవ్వ నా పెళ్ళని చెప్పినప్పుడు బంగారం వాళ్ళ ఇంటికాడ తిన్నా అయిపోవు.
అయ్యో అల్లుడు, గట్లెందుకు అంటానో చెప్పు, అవి తప్ప ఇంకేమైనా అడుగు అల్లుడు, నేను వండి పెడతా కదా.
ఏమిటోనమ్మా, చిన్నప్పటి నుంచి మంచితనం అలా అలవాటైంది.
నీ పిసీట్లు వేసినా అదే అల్లుడినేమో భోజనానికి రమ్మన్నావు, అల్లుడు అడిగినా ఎందుకు అన్ను పెడతా లేదా? అన్ను పెట్టు ఏంటోటి.
ఓ దిక్కుమాలోడా, నీకేమర్థమైతుంది? నువ్వు నోరు మూసుకోనుకో. అల్లుడు అడిగిన అన్ని వండి పెడితే ఆయన ఆరోగ్యం ఖరాబ్ కాదా? ఆయన ఆరోగ్యం ఖరాబ్ అయితే మన బిడ్డ బతుకు ఏం కావాలి? ఆయన ఆరోగ్యమే మహాభాగ్యం, అందుకు ఆలోచిస్తానే నేను. నీకేం అర్థమైతుంది కనుక నోరు మూసుకోనుడు.
మామని ఎందుకు నోరు మూసుకోమంటావత్త? మేమే నోరు మూసుకొని పోయేటట్టున్నది ఈ కథ చూస్తే. ఏదో కొడుతుందిరా సాయిలు.
మనలో మనకు క్షమాపణలు ఎందుకు, జరిగింది మర్చిపో.
నువ్వు వండుతావా అంటావా అమ్మ? అసలు దాన్ని ఎందుకు పిలిచినవే?
అయ్యో వండి పెడదామని పిలిచిన బిడ్డ, నువ్వు కూడా వాళ్ళ లేక ఆగం చేయబడుతుంది. ఆగరాదు, ఆయనకు నచ్చింది వండి పెడతా.
ఇగో అత్త, నిన్ను చూస్తే ఏమంటట్లేదు అయితమే గాని. ఇక బుజ్జి, నువ్వు పొద్దున అయినా బువ్వకూర ఉన్నదా ఇంట్లో?
ఏడున్నది? ఉన్నది నేను ఆయనతో తినేసి వచ్చేసిన.
నీ మాట ఇందని
చెప్పు తింటావా?
మీ అవ్వ గిట్ల చేస్తుందని నాకు తెలుసానే. సరే ఇగో అత్త, ఏది ఉంటే అది వేసి పెట్టు, బుక్కలు తిని ఇంటికి పోతా.
ఏ లేదు బిడ్డ, నువ్వు కోరుకో, నేను కాదంటానా?
ఏంది
ఇగో అత్త, నువ్వు కోరుకుడద్దు, నువ్వు వేసి పెట్టుడద్దు, ఏదన్నా కూర పువ్వు ఉంటే తినిపోతా.
ఇగో అల్లుడు, ఇదంతా కాదు, నువ్వు అడిగినవన్నీ నీ పానానికి మంచిది కాదాయే, అందుకే పల్లితుల పచ్చడి చేసిన అల్లుడు, తింటావా మరి? వేసుకరా నా బువ్వా?
పచ్చడి అయితే పచ్చడా వేసుకురా పో అత్త, తింటా.
నీకు కొద్దిగా నన్ను మానవ ఉన్నదా? ఆ పల్లితుల పచ్చడేదో మన ఇంట్లో లేదా? ఏంది అమ్మ గిట్ల చేస్తాను? ఇంకోసారి మమ్మల్ని విలువకే పోదాం పనాడు.
ఏంగా తినిపోదాం.
ఏం తింటావు? ఆ పచ్చడి మన ఇంట్లో ఉందిదా?
నడు.
ఏందే గట్ల చేతివి?
ఎహే ఆగు పిచ్చోడా, నీకు తెలియదు నేను చెప్తా గాని.
ఏందే మరి అది?
వారానికి 7 రోజులు అల్లుడు దావతులని అవి ఇవి అని నీసు తింటాడట.
అవునే, పిలిచినప్పుడు ఆయన కడుపు ఆయన తింటాడు, మనం పిలిచినప్పుడు కూడా పెట్టారు అనే.
అట్లా తింటే ఆయన ఆరోగ్యం ఖరాబ్ అవుతది. అందుకే ఇట్లా పిలిచి చేసిన ఇదంతా.
గిట్ల చేస్తే ఆయన తినకుంటే ఎట్లుంటాడే?
ఎక్కడికన్నా పోతే నేను అన్న మాటలు గుర్తుకొచ్చి బంద్ చేస్తాడు. ఏమనుకుంటాను?
అవునే, నువ్వు చేసింది కూడా మంచిదేనే. ఈ మధ్యన బాగా దావతులు అవుతున్నాయట. అవు గాని పుష్కన ఏమన్నా అనుకుంటాడే?
ఏమనుకోడు, ఇదంతా ఆయన మంచికేనని అర్థం చేసుకుంటాడు. ఇక దావతుల జోలికి పోడు. కొద్ది రోజుల తర్వాత మటన్ తెచ్చి మంచిగా దగ్గర కొండి పెడితే
అంతేనంటే అవే అబ్బా.
అంతే.
Hi friend,
Hi friends,
Welcome to Shankar comedy. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనసు కోసం మా ఛానల్ ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా గా గంట అయితే గట్టి కొట్టురి. ఇంగో మా గురువు గారు మధువేన్ శ్రీనివాస్ బాబు నన్ను దీవించేందుకు నా ఛానల్కి వచ్చిండు. బాపు, నా ఛానల్ గురించి ప్రేక్షక దేవుళ్ళకు చెప్పు.
మా శిష్యుడు శంకర్కు ఇతని ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you బాపు నా ఛానల్కి వచ్చినందుకు.
సక్సెస్ చేయండి.
బాయ్.